idtv మన ఉనికి మన వాణి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం, చింతల్, భగత్ సింగ్ నగరాల్లో ఉన్న దోబిఘట్ ఎఫ్టీఎల్ మరియు బఫర్ జోన్లను అక్రమంగా ఆక్రమించుకొని గత సంవత్సరం నవంబర్ నుంచి దాదాపు రెండు వేల గజాల స్థలాల్లో కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ నాయకుల సహాయంతో కొనుగోలు, అమ్మకాలు జరగడం, అలాగే రూములు నిర్మించడం చేపట్టడం జరిగింది. ఈ అక్రమ కట్టడాలపై ఇంతకు ముందు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కావున ఎఫ్టీఎల్ మరియు బఫర్ జోన్లలో ఉన్న ఈ అక్రమ కట్టడాలను వెంటనే తొలగించి అక్కడ కాలనీ పార్క్ ఒకటి ఏర్పాటు చేయాలని కోరుతూ కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీని ఆశ్రయించారు అక్కడ కమిటీ పెద్దలు. అలాగే జగద్గిరిగుట్ట పైప్ లైన్ నుంచి వచ్చే ముప్పై ఫీట్ల నాలాను పునరుద్ధరించి అందమైన ప్రదేశంగా మార్చాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై చింతల్ కాలనీ ప్రజలు అందరూ కలిసి కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీ డిప్యూటీ కమిషనర్ మల్లారెడ్డికి ఫిర్యాదు చేయడం జరిగింది. డిప్యూటీ కమిషనర్ కనుక ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే ఆయనపై HYDRA కమిషనర్కి ఫిర్యాదు చేస్తాము అని కాలనీ వాసులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చింతల్ డివిజన్ బీజేపీ సీనియర్ నాయకులు సదానంద, ఆకుల సతీష్, నల్లా జయశంకర్ గౌడ్, మాజీ అధ్యక్షులు పత్తి సతీష్, డివిజన్ అధ్యక్షులు రాజేష్ షారీ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఒక ఆధారం ఉన్నది కాబట్టి అవతల కూడా వదిలేసింది. అందుకోసం ఎవరు క్లెయిమ్ చేస్తున్నారు? ఇవతల పక్క సరే ఉంటే ఉండదు, ఖాళీ ఉన్నదని మనం అజ్యూమ్ చేసుకొని ఏదైనా ప్రజా అవసరాలకు ఉపయోగిస్తే ఎవ్రీబడి will happy. ఆ ఖాళీ వల్ల డెవలప్ చేస్తా ఉంటున్నారు. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల ఒక చిన్న పార్క్ కూడా లేదు. ఇప్పుడు మనం డిమాలిషన్ చేసి ఇంకోటి పార్క్ లేకుంటే జిమ్ ఏదో ఒక దాన్ని అనౌన్స్ చేసేస్తారు. ఇప్పుడు పదహారు స్ట్రక్చర్లు వచ్చినాయి, మేము ఫీల్డ్కి వెళ్ళి వచ్చినాం. అక్కడ మేము వాళ్ళని అడిగినాం, దోబీలు ఎవరైతే మన చాకల్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే ఆరో ఏడో ఉన్నారట, వీళ్ళు అందరు కట్టుకున్నారు, వాళ్ళు కూడా కట్టుకున్నారు. ఇంకా మిగతాది కూడా ఉంది. ఇంకా పద్నాలుగు స్ట్రక్చర్స్ పదిహేను స్ట్రక్చర్స్ వచ్చే ఖాళీ ప్రదేశం ఉంది. ఏం లేదు, ఎవరినో ఒక లీడర్ కలుస్తున్నారు, పైసలు ఇస్తున్నారు, పోతున్నారు, ఇదంతా దందా జరుగుతుంది. ఇప్పుడు ఉన్నాయి కొట్టేసినాం కదా సార్, ఖాళీ అవుతుంది. అజ్యూమ్ చేసుకొని ఏదైనా పార్క్ లేకుంటే ఏదైనా ప్లాన్ చేయండి. నమస్తే. కుత్బుల్లాపూర్ లో గతంలో గొర్రెలు తినే బీఆర్ఎస్ నాయకులు ఉండే, కాంగ్రెస్ వచ్చినాక ఇంకా బర్రెలు తినేటోళ్ళు తయారయ్యారు వీళ్ళు. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో పది సంవత్సరాల అధికారం లేకుండా, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కొందరు చోటామోటా నాయకులు కలిసి ఏదైతే జగద్గిరిగుట్ట పైనుండి వచ్చే ఏదైతే మొగుళ్ళ చెరువు అన్న చెప్పినట్టు ఇక్కడ మొగుళ్ళ చెరువు ఉండే టోపో షీట్ లో క్లియర్ గా ఉంది, చెరువు ఉంది కాబట్టి ఆ చెరువు పక్కన ఏదైతే ఆ ఏదో దోబి ఘాటు తర్వాత దేవేందర్ గౌడ్ గారు ఉన్నప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ చెరువు పక్కన ఇవతల సైడ్ ఆ నాలా పక్కనే ఇప్పుడు చెరువు మొత్తం పూర్తి పట్టాలు ఇచ్చారు కాబట్టి అవతల పక్క ఖాళీ స్థలము అది చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ గానే ఉన్నది కాబట్టి అది వదలడం జరిగింది. అది ఎవరి ల్యాండ్ కాదు, సర్వే చేస్తే చెరువు స్థలంగానే తేలుతుంది. కాబట్టి ఆ స్థలం ఏదైతుందో ఆ వెయ్యి నుండి రెండు వేల గజాలు ఈ మధ్య కాలంలో నవంబర్ నుండి స్టార్ట్ చేసిండ్రు. అక్కడ ప్లాట్ల అమ్మకాలకు కొందరు నాయకులు చోటామోటా నాయకులు తయారైపోయి పేదలకు ప్లాట్లు చేసి అమ్ముతూ ఏమన్నా అయితే అది మనం దోబిఘాటు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకి ఇస్తున్నాం అంటూ ఈ రోజు మేము క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తే అక్కడ దోబికి ఘాటుకు సంబంధించిన వాళ్ళ ఐదారుగురు మించి లేరు. మిగతా పది నుండి పదిహేను ప్లాట్లు ఇరవై నుండి ముప్పై లక్షలకు అమ్ముకుంటూ ఈ రోజు ప్రభుత్వం ఏదైతే చెరువు స్థలాన్ని ఈ రోజు కబ్జా చేసింది కాబట్టి గత డిసెంబర్ లోనే దానిపైన జయశంకర్ మేము డిప్యూటీ కమిషనర్ ఫిర్యాదు ఇచ్చినా ఇప్పటి వరకు నోటీసులు ఇచ్చినా స్పీకింగ్ ఆర్డర్లు అంటున్నారు. కూల్చివేతల విషయంలో మాట దాటేస్తున్నారు కాబట్టి డిప్యూటీ కమిషనర్ ఏదైతే బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి తోడు దొంగలాగా అక్కడ ప్రభుత్వ స్థలాన్ని దోచుకుంటున్నారు. ఆ కాలనీకి తక్షణమే ఆ కూల్చివేతలు చేయాలి. పేద ప్రజలు కొనుక్కొని మోసపోతున్నారు కాబట్టి ఎవరైతే కబ్జాలకు చేసి అమ్ముతున్నారో వాళ్ళపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి. ఆ స్థలాన్ని మొత్తం వెయ్యి నుండి రెండు వేల గజాలు మొత్తం పార్క్ గానీ లేకుంటే జిమ్ గానీ ఏర్పాటు చేయాలని చెప్తున్నాం. ఒకవేళ డిప్యూటీ కమిషనర్ ఈ వారం రోజుల్లో చర్యలు తీసుకోకుంటే డిప్యూటీ కమిషనర్ పైనే HYDRA కమిషనర్ ఫిర్యాదు చేస్తాం. స్ట్రక్చర్స్ వచ్చినప్పుడు పేదల్లో మాత్రం ఏదైతే పైసలు ఇవ్వకుండా అనుమతులు లేవని కూల్చివేస్తారు. మరి ఇక్కడ ప్రభుత్వ భూమి చెరువును కబ్జా చేసుకొని గత రెండు నెలలుగా నిర్మాణాలు జరుగుతుంటే అది రాజకీయంగా టూరిస్ట్ ప్లేస్ అవుతుంటే మరి కమిషనర్ డిప్యూటీ కమిషనర్ ఎందుకు చర్యలు తీసుకుంటలేదు? ఎవరి ఒత్తిడి ఉందని మేము ఈ రోజు ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా డిప్యూటీ కమిషనర్ చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకుంటే HYDRA కమిషనర్ డిప్యూటీ కమిషనర్ పైనే ఫిర్యాదు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
భారత్ మాతా కీ.